శ్రీ నారాయణ ఆస్ట్రో numerology కి స్వాగతం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనం 4వ నెంబర్లో పుట్టినటువంటి వ్యక్తులు అంటే 4 కేటగిరీకి సంబంధించినటువంటి వ్యక్తులకు lucky stone ఏంటి అనేది తెలుసుకుందాం. 4 నెంబర్స్ అంటే 4 నెంబర్లో పుట్టినటువంటి వ్యక్తులు అంటే ఏ మాసంలో అయినా సరే 4వ తేదీ కానీ, అలాగే 13వ తేదీ కానీ, 22వ తేదీ కానీ, అలాగే 31వ తేదీ కానీ, ఓకే, ఈ తేదీల్లో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే 4 కేటగిరీకి సంబంధించినటువంటి వ్యక్తులుగా పరిగణిస్తాం. వీరు రాహు జాతకులు అనమాట. వీళ్ళు ఈ 4వ నెంబర్లో పుట్టినటువంటి వ్యక్తులు రాహు జాతకులు. వీరి మీద రాహు యొక్క ప్రభావం ఎక్కువగా ఉంటుంది. రాహు ప్రభావితులై ఉంటారన్నమాట. ఈ రాహు జాతకులకి మనం lucky stone ఏంటనేది తెలుసుకుందాం. ఈ 4వ number lucky stone, lucky gem stone, lucky gem stone వచ్చి సార్డోనిక్స్ అంటారు. ఎస్ఏ సార్డోనిక్స్ అంటే గోమేధకం, గోమేధికం. సార్డోనిక్స్ అంటే గోమేధికం. దీన్ని ఈ గోమేధికంని మిడిల్ ఫింగర్కి ధరించవచ్చు. ఓకే, ఇది మధ్య వ్రేలికి ధరించాలి, మిడిల్ ఫింగర్కి. ఈ 4 నెంబర్ వాళ్ళకి మరొక స్టోన్ కూడా పెట్టుకోవచ్చు ఈ 4 నెంబర్ వాళ్ళు. అది జెమ్ స్టోన్ రూబీ అన్నమాట. అంటే మాణిక్యం, కెంపు. వీరు కెంపు అనేటువంటి రత్నాన్ని కూడా ధరించవచ్చు, మంచి మెరుగైన ఫలితాలు ఉంటాయి. అలాగే గోమేధికం. అట్లాగే వీరికి ఆధ్యాత్మిక పరంగా వీరు రుద్రాక్ష ధరించాలి అని అనుకున్నప్పుడు వీరికి అష్టముఖి రుద్రాక్ష అనేటువంటిది అష్టముఖి rudraksha వీరికి మంచి అనుకూలంగా ఉంటుంది. చాలామందిలో కొంతమందికి ఒక విధమైనటువంటి ఫియర్ కాంప్లెక్స్ ఉంటుంది. అలాగే ఎవరైనా మంత్రాలతో కానీ మరి ఒక వేరే కారణాల ద్వారా కానీ వీళ్ళని బాధిస్తున్నారు అనేటువంటి ఒక అపోహ ఉన్నప్పుడు మానసికంగా కొంచెం ఈ విధంగా అంటే వాళ్ళు మంత్రించారు మనకి మీద, లేదా ఏదో చేశారు అని చేతబడి చేశారనో, లేకపోతే వీరిని బంధించారనో, ఇట్లాంటి మానసికమైనటువంటి రుగ్మతలు ఉంటాయి. ఇటువంటి భయాలు ఉన్నప్పుడు ఆ భయాలు తొలగడానికి ఈ అష్టముఖి రుద్రాక్ష అనేటువంటిది చక్కగా పనిచేస్తుంది. ఇది విఘ్నేశ్వరునికి సంబంధించినటువంటిది, విఘ్నేశ్వర తత్వానికి సంబంధించినది. ఇలాగా 4, 13, 22, 31 ఈ తేదీల్లో పుట్టినటువంటి వ్యక్తులు ఎవరైనా సరే లక్కీ జెమ్ స్టోన్ అయితే గోమేధికం, అలాగే కెంపు కూడా పెట్టుకోవచ్చు. అట్లాగే రుద్రాక్ష ధరించాలనుకున్నప్పుడు అష్టముఖి రుద్రాక్షను ధరించాలి. Okay, thank you. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి. Thank you.